అందరికీ నమస్కారం. Portfolio కృత్యము 11. ఈ Portfolio కృత్యమును తయారు చేయుటకు ఇచ్చినటువంటి సూచనలు ఒకసారి పరిశీలిస్తే, ఏదైనా మీ భాషా పాఠ్యపుస్తకం నుండి ఒక పాఠ్యాంశాన్ని ఎంచుకొని దానికి ఈ కింద తెలిపిన విధంగా రెండు కృత్యాలను తయారు చేయండి. 1 pre reading activity, 2 while reading activity, 3 post reading activity, 4 vocabulary, 5 grammar, 6 writing activity. ఈ విధంగా Portfolio తయారీకి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ సూచనలు ఆధారంగా చేసుకొని నేను ఒక మోడల్ పోర్ట్ఫోలియోను మీ ముందుంచటం జరిగింది. దాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే, Portfolio కృత్యము 11, సబ్జెక్టు తెలుగు. మిత్రులారా, ఇక్కడ సబ్జెక్ట్ అనేది భాషకు సంబంధించే ఎంచుకోవాలి కాబట్టి తెలుగు లేదా ఇంగ్లీషు లేదా హిందీ తీసుకోవాలి. అయితే నేను తెలుగు తీసుకోవటం జరిగింది. తదుపరి తరగతి 5వ తరగతి, పాఠం త్రిలింగాలు. అయితే ఈ కృత్యానికి సంబంధించినటువంటి సూచనల్లో ముందుగా pre reading activity. Pre reading అంటే చదవడానికి ముందు, అంటే పాఠ్యాంశాన్ని చదవడానికన్నా ముందు మనం ఏం చేయాలి అంటే విద్యార్థులను గ్రూపులుగా ఏర్పాటు చేసి త్రిలింగాలు అంటే ఏమిటో, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి గురించి చర్చించుకోమని చెప్పి చెప్పాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులకు అవసరమైన అభ్యసన వనరులను సమకూర్చాలి. అది ప్రీ రీడింగ్ యాక్టివిటీ కింద రాయడం జరిగింది. తదుపరి వైల్ రీడింగ్. వైల్ రీడింగ్ అంటే చదివే సమయంలో ఉపాధ్యాయుడు త్రిలింగాలు అనే పాఠ్యాంశాన్ని స్పష్టమైన ఉచ్చారణతో చదువుతాడు. తర్వాత విద్యార్థులను గ్రూపులుగా విభజించి ఒక గ్రూప్ తరువాత మరొక గ్రూపును చదివిస్తాడు. విద్యార్థులు చదివేటప్పుడు దోషరహిత పదాలు ఏవైనా ఉంటే సందర్భానుసారంగా వాటికి అర్థాలు తెలియచేసి అర్థవంతంగా పలికే విధంగా చేస్తాడు. అంతేకాకుండా వారు చదివేటప్పుడు కొన్ని కఠిన పదాలు ఉంటే వాటికి పుస్తకం చివర ఉండే అర్థాలను చూడమని విద్యార్థులకు తెలియచేస్తాడు. మిత్రులారా, ఇక్కడ ఈ విధంగా ఉపాధ్యాయుడు ఏం చేస్తాడంటే విద్యార్థులు గ్రూపులుగా చేసి ఒక్కొక్క గ్రూపుని ఒక్కొక్క వాక్యం చదవమని చెప్పి, తదుపరి మరొక గ్రూపును మరొక వాక్యం చదవమంటూ ఆ విధంగా చదువుతూ ఉన్నప్పుడు వారికి ఏవైనా కొన్ని కఠిన పదాలు ఉన్నట్లయితే వాటికి సందర్భానుసారంగా అర్థాలు వివరించి వాటికి అర్థవంతంగా పలికే విధంగా ఉపాధ్యాయుడు చేస్తాడు. తదుపరి ఆఫ్టర్ రీడింగ్ అంటే చదివిన తర్వాత త్రిలింగాలు అనే పాఠ్యాంశాన్ని విద్యార్థులు గ్రూపులుగా చదివిన తర్వాత ఉపాధ్యాయుడు విద్యార్థులను మౌఖికంగా ప్రశ్నిస్తాడు. మిత్రులారా, ఇక్కడ ఉపాధ్యాయుడు ఏం చేయాలి అంటే విద్యార్థులు గ్రూపులుగా ఏర్పడి పాఠ్యాంశాన్ని చదివిన తర్వాత వారు చదివినటువంటి పాఠ్యాంశం వారికి ఎంతవరకు అవగాహన అయ్యిందో తెలుసుకునుట కొరకు వారిని మౌఖికంగా కొన్ని ప్రశ్నల ద్వారా మనం తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకునుట కొరకు ఇక్కడ ఉదాహరణ కింద రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. 1, శ్రీశైలం ఏ జిల్లాలో ఉంది? 2, శ్రీశైలం దగ్గర ఏ నది ప్రవహిస్తుంది? ఈ విధంగా చదివిన తర్వాత మనము ఈ యాక్టివిటీని చేయటం జరుగుతుంది. తదుపరి పదజాలం. ఈ పదజాలం కింద రెండు కృత్యాలు ఇవ్వటం జరిగింది. అందులో మొదటిది, తెలుగు నేలపై ప్రవహిస్తున్న నదులు క్రింది గల్లలో ఉన్నాయి, వాటిని వెతికి రాయండి. అంటే ఇక్కడ మనము ఒక గల్ల పట్టిక ఇవ్వటం జరిగింది. ఆ పట్టికలో కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాల్లో వెతికి మన రాష్ట్రంలో ప్రవహించేటటువంటి నదుల పేర్లు పక్కనున్నటువంటి ఖాళీలలో రాయాలి. మనం ఉదాహరణ కింద అక్కడ గోదావరి అని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఆ గళ్ళ పట్టికను ఆధారంగా చేసుకొని మన రాష్ట్రంలో ప్రవహించే నదుల పేర్లు అక్కడ కొన్నింటిని ఆ ఖాళీలలో విద్యార్థులు రాయవలసి ఉంటుంది. తదుపరి రెండో కృత్యం కింద క్రింది వాటిలో ఏవైనా రెండేసి పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అని చెప్పి క్రింద కొన్ని పదాలు ఇవ్వటం జరిగింది. ఆహ్లాదం, రమణీయం, సంస్కృతి, గోదావరి, క్షేత్రాలు, విస్తరించు, పండుగ, ప్రవహించు, దర్శించు, ప్రకృతి. ఈ విధంగా కొన్ని పదాలు ఇవ్వటం జరిగింది. ఈ పదాలలో ఏవైనా రెండు పదాలను ఉపయోగించి ఒక వాక్యం రాయాలి. ఆ విధంగా కొన్ని వాక్యాలు విద్యార్థులు రాయవలసి ఉంటుంది. ఉదాహరణ కింద శివక్షేత్రాలు తెలుగు నేల అంతటా విస్తరించి ఉన్నాయి. ఈ వాక్యంలో పైనిచ్చినటువంటి పదాలలో క్షేత్రాలు అనే పదం ఒకటి, విస్తరించి అనేటటువంటి పదం, ఆ రెండు పదాలు ఉపయోగించి మనం ఉదాహరణ కింద శివక్షేత్రాలు తెలుగు నేల అంతటా విస్తరించి ఉన్నాయి అని చెప్పి రాయటం జరిగింది. విద్యార్థులు మిగిలినటువంటి పదాలలో రెండు రెండు పదాలు ఉపయోగించి ఒక వాక్యం చొప్పున రాయవలసి ఉంటుంది.
తదుపరి గ్రామర్ అంటే వ్యాకరణం. క్రింది వాక్యాలను విడదీసి రెండు వాక్యాలుగా రాయండి. అంటే ఇక్కడ మనము ఒక వాక్యం ఇస్తే దాన్ని విద్యార్థి విడదీసి రెండు వాక్యాలుగా రాయాలి. ఆ విధంగా ఇక్కడ మూడు ఇవ్వటం జరిగింది. 1, రాజేష్ మైదానానికి వెళ్ళి ఖోఖో ఆట ఆడాడు. 2, చాందిని పాటలు పాడి బహుమతులు గెలుచుకుంది. 3, కుందేలు క్యారెట్ తిని పొదల్లోకి వెళ్ళింది. ఈ విధంగా మూడు కృత్యాలు ఇవ్వటం జరిగింది. ఒక్కొక్కటి దాన్ని రెండు వాక్యాలుగా విడదీసి విద్యార్థి రాయవలసి ఉంటుంది. తదుపరి రైటింగ్ యాక్టివిటీ అంటే రచనా కార్యాచరణ. దీని కింద మనము మీకు తెలిసిన ఏదైనా ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం గురించి రాయండి అని చెప్పి రైటింగ్ యాక్టివిటీ కింద మనం విద్యార్థులకి ఇవ్వటం జరిగింది. మిత్రులారా, ఈ విధంగా నేను ఒక మోడల్ పోర్ట్ఫోలియోను రాయటం జరిగింది. మీరు మీ యొక్క సృజనాత్మకతను జోడించి ఇంకా ఎక్కువ కృత్యాలు రాయగలరని భావిస్తున్నాను.